ఇదేం మొక్క చూసారా? ఇది రణపాల. దీని ప్రత్యేకత ఏంటంటే ఈ అంచులు ఉన్నాయి చూసారా, అంచులు ఈ ఆకుతో పెట్టేస్తే ఆకు కూడా ఇది కొత్త మొక్కల కింద వచ్చేస్తుంది. దీనికి వేరే అవసరం లేదు. ఆకుని ముక్కలు చేసి దీన్ని భూమిలో పెట్టేస్తే కనుక మీకు వచ్చేస్తుంది. రణపాల మొక్క అంటారు. దీనికి ప్రత్యేకత ఏంటో మీకు ఇంకా చూపిస్తాను. ఇది చూసారా, ఇదిగో అంచుల్లోంచి మొక్కలు వచ్చేస్తాయి. ఇదిగో ప్రతి అంచుకి కూడా ఎప్పుడైతే మట్టిలో పడుతుందో అక్కడ మొక్క వచ్చేస్తుంది, కొత్త మొక్క. దీన్ని మనం ఏం చేయాలంటే ఇక్కడ కట్ చేసేసి వేరే మొక్క కింద ఇలాగా భూమిలో పాతి పెట్టామనుకోండి, అది కొత్త మొక్క కింద వచ్చేస్తుంది. ఇలా ఇదిగో చూడండి, ప్రతి అంచుకి ఉంటాయి ఇలాగ. ఇదిగో వేళ్ళు కొత్త మొక్క కింద వచ్చేస్తుంది. అన్నీ ఇలాగ వేళ్ళతో కొత్త దీన్ని మనం ఇక్కడ కట్ చేసేసుకుని ఇది ఇలా కట్ చేసేసి మళ్ళీ దీన్ని వేరే మొక్క కింద పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఆల్రెడీ ఇదిగో దీని కింద ఉండిపోయింది, కుండీ కింద, కుండీ కిందకి వెళ్ళిపోయినట్టుంది ఆకు. వేరే రణపాల మొక్క కింద వచ్చేస్తుంది అక్కడ. ఈ విధంగా మొక్క, దీన్ని రణపాలు అంటారు. ఆకుల ద్వారా, ఆకులు అంచుల ద్వారా వచ్చేస్తాయి అన్నమాట. చిన్న చిన్న మొక్కల కింద వచ్చేస్తాయి. ఈ ఆకుని ఇలా మొక్క, చిన్న మొక్క కట్ చేసి ఇక్కడిది చిన్న మొక్క, ఎంత మొక్క కట్ చేసి భూమిలో పెట్టేసామనుకోండి, ఇలా ఇదిగో ఇలా ఉంది మొక్కను కట్ చేసి ఇలా భూమిలో పెట్టేస్తే చాలు, కొత్త మొక్క వచ్చేస్తుంది. ఇలాగా కొత్త మొక్కలు వస్తాయి అన్నమాట. వీటిని మనం కొత్త మొక్కల కింద వేసుకోవచ్చు. ఈజీగా పెరిగే మొక్క.